మిత్రులారా, మనం త్రాగే నీటిలో TDS ఎంత ఉండాలో తెలుసా? ముందుగా TDS అంటే ఏంటో తెలుసుకుందాం. TDS అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్. మనం త్రాగుతున్న నీటిలో కలిగి ఉన్నటువంటి ఖనిజ లవణాలు. ఇవి మనకున్నటువంటి లెక్కల ప్రకారం సమాచారం మేరకు 100 పైబడి 300 లోపు TDS ఆ నీరు కలిగి ఉంటే, ఆ నీటిలో అది కలిగి ఉంటే అవి మనకు కావలసినటువంటి మినరల్స్ని అందిస్తాయి. అదేవిధంగా ఎప్పుడైతే TDS మనకు తక్కువగా ఉందో, అంటే బిలో 50 కానీ అబౌవ్ 300 కానీ ఉంటే, బిలో 50 ఉంటే లెస్ మినరల్స్, ఇంకా చెప్పండి నో మినరల్స్. అబౌవ్ 300 ఉంటే ఎక్సెస్ ఆఫ్ మినరల్స్, అవి చాలా మనకి దుష్పరిణామాల్ని గురి చేస్తాయి. మనం త్రాగే నీటిలో తప్పనిసరిగా 4 రకాల ఎసెన్షియల్ మినరల్స్ ఉండాలి. మొదటిది మెగ్నీషియం, 2 కాల్షియం, పొటాషియం, సోడియం. ఈ నాలుగిటిని ఎసెన్షియల్ మినరల్స్ అంటారు. ఇవి మన వాటర్లో ఉంటే మనకి ఎలాంటి రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉండదు. దయచేసి మీ వాటర్ తాలూకు టీడీఎస్ని, అలాగే మీరు తాగుతున్న వాటర్లో ఎసెన్షియల్ మినరల్స్ ఉన్నాయో లేదో తెలుసుకునే ప్రయత్నం చేయండి. Thank you very much.